Guntur జిల్లాలో 1,26,273 మంది రైతులకి ఐదో విడత వైఎస్ఆర్ రైతు భరోసా పథకం ద్వారా లబ్ధి చేకూరింది. ఈ మేరకు తాడేపల్లిలోని క్యాంపు కార్యాలయం నుండి వర్చువల్ విధానంలో సీఎం జగన్ బటన్ నొక్కి రైతుల ఖాతాల్లో నగదు జమ చేశారు. స్థానిక ప్రజా ప్రతినిధులతో కలిసి Guntur కలెక్టరేట్లోని వీడియో కాన్ఫరెన్స్ హాల్ నుండి కలెక్టర్ వేణుగోపాల్ రెడ్డి ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. జగన్ బటన్ నొక్కిన అనంతరం రైతులకు చెక్కు అందజేసిన కలెక్టర్ మాట్లాడారు.
ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ఆర్ రైతు భరోసా పీఎం కిసాన్ వరుసగా 5వ సంవత్సరం చివరి విడత నిధుల మంజూరు కార్యక్రమం, అలాగే దాంతోపాటుగా వైఎస్ఆర్ సున్నా వడ్డీ పంట రుణాలకు సంబంధించినటువంటి ఈ ఆర్థిక సహాయం, ఈ రెండు ఆర్థిక సహాయం కార్యక్రమాన్ని ఈరోజు క్యాంప్ కార్యాలయం నుంచి లాంఛనంగా ప్రారంభించిన నేపథ్యంలో మన జిల్లాకు సంబంధించి ఈ రోజున మన జిల్లాలో ఈ 1,26,273 మంది రైతులు వ్యవసాయం మీద ఆధారపడి వ్యవసాయ కమతాలు కలిగినటువంటి రైతులకి 25,53,53,00,000 రూపాయలు వారి అకౌంట్కి జమ చేయడం. ఇది 2019-20 సంవత్సరంలో ప్రారంభమైనప్పుడు 1,18,178 మంది రైతులకి 159 కోట్లకు పైచిలుకు వారి అకౌంట్లలో జమ చేయడంతో ప్రారంభమై గత 4 సంవత్సరాలు ఇప్పుడు ఇచ్చినటువంటి 25 కోట్ల పైగా ఇచ్చినటువంటి ఆర్థిక సాయంతో కలిపి ఈ వైఎస్ఆర్ రైతు భరోసా పీఎం కిసాన్ పథకం ద్వారా మన జిల్లాలో ఉన్న రైతాంగానికి 794 కోట్ల 22 లక్షల రూపాయలు వారికి సాయం చేయడం జరిగింది. ఇంత పెద్ద మొత్తం రైతులకి డైరెక్ట్గా వారి అకౌంట్కి జమ చేయడం ఆ రైతులకి తప్పనిసరిగా ఇది చాలా ఉపయోగంగా సీజన్లో ముఖ్యంగా పెట్టుబడి నిధికి ఉపయోగపడిందని చెప్పి తెలియజేసుకుంటూ, అలాగే రైతుకి రుణాలు ఎవరైతే తీసుకొని లక్షలోపు రుణాలని సకాలంలో చెల్లించుంటారో వారికి కూడా ఆ వడ్డీని కూడా రైతు అకౌంట్కి జమ చేయడం, తద్వారా సున్నా వడ్డీ పంట రుణాల పథకాన్ని అమలు చేయడం 2019 ఖరీఫ్ నుంచి ప్రారంభించడం జరిగింది. దీని ద్వారా ఈ రోజున రబీ 2021-22 ఖరీఫ్ 22కి సంబంధించి మన దగ్గర 22,521 మంది రైతు కుటుంబాలకి 4,38,00,000 రూపాయలని వడ్డీని కూడాను వారి అకౌంట్కి జమ చేయడం జరిగింది. ఈ సందర్భంగా ప్రధానంగా వ్యవసాయం మీద ఆధారపడినటువంటి మన Guntur జిల్లాలో రైతాంగానికి ఇంత మంచి చేస్తున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి వర్యులకి హృదయపూర్వకంగా వారందరి తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.